హాయ్ అందరికీ. ఈరోజు మేము వచ్చేసి చికెన్ బోర్తా చేసుకున్నాము. పాపం లాస్ట్ సండేనే నాన్ వెజ్ లేకుండా వెజ్తో సరిపెట్టేసాం మా ఆయన బొజ్జని. ఇంకా ఈ రోజు కూడా నాన్ వెజ్ లేకపోతే ఎట్లా చెప్పండి. ఎప్పట్లాగా నార్మల్గా చికెన్ కర్రీ వేసుకోవచ్చు, కానీ ఈసారి అయితే కొత్తగా ఇలా ట్రై చేసాము చికెన్ బోర్తా. చేసుకుందామన్న ప్లాన్ అయితే నాదే, కానీ మా ఆయన చేయి పడకుండా ఇట్లాంటి ప్రయత్నాలు మనం అసలే చేయము. ఇంకా ప్రాసెస్లోకి వస్తే ఆనియన్, ఎండుమిర్చి, వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేసేసి టొమాటోని స్టవ్ మీదనే కాల్చేసి పక్కన పెట్టుకోండి. వేరే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి మంచిగా వాష్ చేసుకున్న చికెన్ని వేసేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించుకోవాలి. ముక్క మెత్తగా ఉడకాలి, చేతితో నలిపితే ఈజీగా నలిగిపోయేలాగా ఉండాలి. ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్న వాటిని చేతితోనే మిక్స్ చేసుకొని అందులోనే టమాటో, చికెన్, ఆనియన్, కొత్తిమీర ఇంకా గరం మసాలా వేసుకొని అలుగా చేసుకోవాలి. అంతే, చికెన్ బోర్తా రెడీ. ఇక టేస్ట్ విషయానికి వస్తే మాత్రం సూపర్ ఉంది. వీడియో నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి and do subscribe to my channel.